వినుకొండ పట్టణ ప్రజలకు మంచినీటి సరఫరా అయ్యే శింగరచెరువు మంచినీరు శుద్ధి చేసిన ఫిల్టర్ బెడ్స్ ను ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావుతో కలిసి బుధవారం పరిశీలించారు. చెరువులో నీరు తక్కువగా ఉన్నందువలన జాగ్రత్తలు వహించాలని తెలిపారు. అనంతరం జీవీ మాట్లాడారు. శాశ్వత మంచినీటి పథకం పూర్తి చేసేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. కార్యక్రమంలో municipal commissioner Krishnaveni, DE Venkaiah, TDP Janasena నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అలాగే వినుకొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి తాగునీరు చెరువులు నింపాల్సినటువంటి అవసరం చాలా ఉంది. తాగునీరు అంటే చెరువులో నీళ్లు వాటర్ లెవెల్ తగ్గుతూ ఉంది. అందువలన ఈరోజే నిమ్మల రామానాయుడు గారితో మాట్లాడాను. కృష్ణా రివర్ బోర్డుతో మాట్లాడి తొందరలోనే నీళ్లు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మంత్రి గారిని కోరటం జరిగింది. అట్లాగే మంత్రి నారాయణ గారితో మొన్న కలిసినప్పుడు ఈ శాశ్వత మంచినీటి పథకాన్ని పూర్తి చేయాలి. 5 సంవత్సరాల గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు మినిస్టర్ నారాయణ గారు ఆయన మంత్రిగా ఉన్నప్పుడు శాశ్వత మంచినీటి స్కీమ్ వచ్చింది, అర్బన్ హౌసింగ్ వచ్చింది. 4000 ఇళ్ళు శాంక్షన్ చేశారు, ఎన్టీఆర్ అర్బన్ హౌసింగ్ అపార్ట్మెంట్లు, టిడ్కో ఇళ్ళు. ఆ రోజు మంత్రి నారాయణ గారు ఉన్నప్పుడే, కేంద్ర మంత్రి వెంకయ్య నాయుడు గారు ఉన్నప్పుడు మనకి మంచినీళ్ళు పథకం వచ్చింది, టిడ్కో ఇళ్ళు వచ్చినాయి, ఎన్టీఆర్ అర్బన్ స్కీమ్ వచ్చింది. ఇవి రెండు కూడా పూర్తి చేయాలని, దీనివల్ల ప్రజలకు చాలా లబ్ధి చేకూరుతుందని, శాశ్వత మంచినీటి పథకమే పరిష్కారం. టెంపరీగా చెరువు కట్టలు వెడల్పు చేయడం అంటే చెరువులో కొంచెం సిల్ట్ తీయటము, పూడిక తీయటం వలన తాత్కాలిక ప్రయోజనాలు మాత్రమే ఉంటాయి. శాశ్వత మంచినీటి పథకం పూర్తయితేనే 365 రోజులు ప్రతిరోజు మంచినీళ్ళు ఇవ్వగలుగుతాం వినుకొండ పట్టణానికి. ఆ విధంగా శాశ్వత మంచినీటి పథకం ధ్యేయంగా పనిచేస్తాము. గతంలో ప్రజలకి మాట ఇచ్చిన విధంగా ఆ మాట కట్టుబడి ఉన్నాము. నెక్స్ట్ 3 ఇయర్స్లో ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ తీసుకొచ్చి కంప్లీట్ చేసే విధంగా చర్యలు తీసుకుంటాము. మంత్రి నారాయణ గారితో కూడా మాట్లాడటం జరిగింది ఈ శాశ్వత మంచినీటి పథకాన్ని పూర్తి చేయడానికి.
దాన్ని కూడా అవసరమైతే నింపి పెడతాం. అయితే దాని లోతు పెంచుకొని దాన్ని కూడా లోతు పెంచుకుంటే ఇంకొక 10 రోజులు 15 రోజులు మనకి ఎక్కువ మంచినీళ్ళు వస్తాయి. ఒకసారి నింపితే ఇంకా ఎక్కువ రోజులు వస్తాయి. కాబట్టి వెనకాల ఉన్న చెరువుకు కూడా ఎస్టిమేట్స్ ఇమ్మని చెప్పేసి నేను కోరుతున్న అధికారుల్ని. దాన్ని కూడా చెరువు లోతు పెంచుకున్నట్టయితే ఇంకా ప్రజలకు ఉపయోగంగా తయారు చేయొచ్చు. ఆ విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను మున్సిపల్ కమిషనర్ని, డిఈని కోరుతున్నా. వెనకాల చెరువు లోతు పెంచాలా, సిల్ట్ తీయాలి, ఆ చెరువు అంతా కూడా బాగు చేయాలి. ఈసారి ఎక్కువ నీళ్లు అక్కడ కూడా ఫిలప్ చేసేట్టు చూడాలి. అట్లాగే ఇక్కడ ఫిల్టర్ బెడ్స్ కానీ ఇవన్నీ కూడా క్లీన్ చేసేసి మరమ్మతులన్నీ కూడా పూర్తి చేసేసి ప్రజలకి బ్రహ్మాండమైన 100% ప్యూరిఫికేషన్ చేసి మంచినీళ్ళు ఇవ్వాల్సిందిగా అధికారులు కోరటం అయింది. ఇక్కడ నుండి బెటర్ ప్యూరిఫికేషన్తో మంచినీళ్ళు ఇవ్వడం జరుగుతుంది.
మీరు గతంలో ప్రతిపక్షంలో.